నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒక మతాన్ని వ్యాప్తి చేయాలి అంటే చంపాలి, లేకుంటే చావాలి. మతం కోసం రక్తపాతమే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయ్యో, ఇది R Voice ఎవరికి బురద అంటించడానికి లేకపోతే లేని ఉన్నట్టు చెప్పడానికి కాదు. ఒక గొప్ప రెస్పెక్టెడ్ ఇస్లాం స్కాలర్ అని చెప్పుకునే ఒక వ్యక్తి ఇజ్రార్ అహ్మద్ చెప్తున్న వ్యాఖ్యలు ఇవి. ఎంత దారుణం వింటుంటే, అరే వీళ్ళని స్కాలర్ అని చెప్పిన వాళ్ళు ఎవరు? అసలు ఇలా ఏ దేవుడు చెప్తాడు? అలా ఒకవేళ అదే నిజంగా దేవుడు చెప్తే ఆయన దేవుడు ఎలా అవుతాడు? లేదా ఆయన పేరుతోటి వీళ్ళేమైనా నాటకాలు చేస్తున్నారా? ఆయన పేరును ఉపయోగించుకొని వీళ్ళేమన్నా మనుషుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారా అనిపిస్తుంది. ఇది విజువల్ ఇస్లాం టీవీ నుంచి పాకిస్తాన్లో జ పాకిస్తాన్ స్కాలర్ అట అయిన మోస్ట్ రెస్పెక్టెడ్ ఇస్లాం వాళ్ళు ఈయనకు చాలా రెస్పెక్ట్ ఇస్తారట. ఈయన పేరు ఇజ్రార్ అహ్మద్. ఒకసారి ఈయన వ్యాఖ్యలు వినండి.
से इस्लाम कायम हो सकता तो हुजूर से बड़ा मुबल्लिग और दाई तो कोई ना हुआ है ना होगा। जब हुजूर को भी अपनी दावत के बाद और दावत के नतीजे में जो आए उन्हें मुनज़्ज़म करके जमात बनाकर और फिर बातिल से टकराया नहीं हुजूर ने, और फिर जंग जंगों की नौबत नहीं आई। और जबकि उन लोगों को भी युकातिलून फी सबीलिल्लाह फयक़्तुलून व युक़्तलून, इस मरहले से नहीं गुजरे, कत्ल करते भी हैं, कत्ल होते भी हैं। ग़ज़वा बदर में सत्तर जो है करशी मारे गए और चौदह सहाबा जो है शहीद हुए। ग़ज़वा उहुद में सत्तर जो है सहाबा शहीद हो गए। तो इस तरीके से ये तो हुआ है, लेकिन इसके बगैर अगर आप समझे अपनी जान दिए बगैर कि आप इस्लाम दुनिया में नाफिज कर देंगे तो वो अनहोनी बात है कि अगर सिर्फ दावत और तबलीग से इस्लाम कायम हो सकता तो हुजूर से बड़ा मुबल्लिग और दाई तो कोई ना हुआ है ना होगा। जब हुजूर को भी अपनी दावत के बाद और दावत के नतीजे में जो आए उन्हें मुनज़्ज़म करके जमात बनाकर और फिर बातिल से टकराया नहीं हुजूर ने, और फिर जंग जंगों की नौबत नहीं आई। और जबकि उन लोगों को भी युकातिलून फी सबीलिल्लाह फयक़्तुलून व युक़्तलून, इस मरहले से नहीं गुजरे, कत्ल करते भी हैं, कत्ल होते भी हैं। ग़ज़वा बदर में सत्तर जो है करशी मारे गए और चौदह सहाबा जो है शहीद हुए। ग़ज़वा उहुद में सत्तर जो है सहाबा शहीद हो गए। तो इस तरीके से ये तो हुआ है, लेकिन इसके बगैर अगर आप समझे अपनी जान दिए बगैर कि आप इस्लाम दुनिया में नाफिज कर देंगे तो वो अनहोनी बात है कि अगर सिर्फ दावत और तबलीग से इस्लाम कायम।
రైట్, విన్నారు కదా, you cannot spread Islam without killing and getting killed. Even prophet killed people to spread Islam. ఇది ఆయన చెప్పింది. దీనికి సంబంధించి చాలా క్లియర్గా పోస్టులు షేర్ అవుతున్నాయి. ఒకరిని చంపడము లేదా మనం చావడం వల్ల సాధించేది ఏంటి? అలానే ఒక మతాన్ని వ్యాప్తి చేయాలంటే ఆ మతం ఎండ్ ఆఫ్ the day ఏం నేర్పిస్తుంది?
ఇలా మత ప్రాతిపదికన దేశం మొత్తం మేమే ఉండాలి అని అనుకున్న దేశాల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? ఇంతకంటే నేను ఏం చెప్పాలనుకోవట్లే. ఈ వీడియో విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టమని మాత్రమే కోరుకుంటున్నా. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.